హాయ్ అండి, welcome back to my channel Amrutha బిందువులు. నేను మీ ప్రియ. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజు మన వీడియో వచ్చేసి చాలా మందికి డౌట్స్ ఉన్నాయి కదండి. విద్యా దీవెన, ఇంకా ysr cheyutha, ఫీజు రియంబర్స్మెంట్, ఇటువంటి స్కీమ్స్ సంబంధించి ఈబీసీ నేస్తం, ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ చేంజ్ అయింది కదా, సో ఇప్పుడు డబ్బులు పడతాయా పడవా అని చెప్పేసి నాకైతే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తున్నారండి. నేను కొంతమందికి రిప్లై ఇచ్చాను, కానీ కొంతమంది మళ్ళీ కామెంట్ పెడుతున్నారు. సో ఈ వీడియో ద్వారా మీ అందరికీ నేనైతే క్లారిటీ ఇవ్వాలని అనుకుంటున్నాను. చాలా మటుకు గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి నైంటీ పర్సెంట్ అయితే ఆ మనీ అయితే ఇంక రావండి. నైంటీ పర్సెంట్ కాదండి, హండ్రెడ్ పర్సెంట్ రావు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్స్ ఎప్పుడైతే గవర్నమెంట్ చేంజ్ అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా ఆగిపోతాయండి. కొత్త స్కీమ్స్ వస్తాయి. వాళ్ళు పెట్టిన స్కీమ్స్ మాత్రమే వాళ్ళు అమలు చేస్తారు. ఎక్కడి వరకు అయితే ఇచ్చారో అక్కడ వరకు ఓకే అండి. ఎవరికైతే రాలేదో వాళ్ళకి ఇంకా రావు. ఇంకా వాటికి సంబంధించిన సైట్స్ కూడా సైట్స్ కూడా క్లోజ్ అయిపోతాయి. ఇప్పుడు మనకి కొత్త గవర్నమెంట్ ఏర్పడింది కదండి, అది తొమ్మిదో తారీఖున మనకి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ కూడా మా ఏమైతే స్కీమ్స్ ప్రైవేట్ ప్రవేశపెట్టారో వాటికి సంబంధించిన సైట్స్ అయితే రూపొందించడం జరుగుతుంది. దగ్గర దగ్గరగా మనకి ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఏర్పడి వీటికి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకొని ఆ మళ్ళీ కొత్త సైట్స్ రూపొందించి మనకి కొత్త పథకాలు అందించడానికి దగ్గర దగ్గరగా త్రీ మంత్స్ అయితే టైం అయితే తీసుకుంటారండి కంపల్సరీ. సో మీరు అందరూ కూడా ఈ విషయం అయితే తెలుసుకోండి. మెయిన్ గా ఎవరికైతే డబ్బులు వచ్చినాయో అక్కడ వరకు ఓకే అండి. దయచేసి చాలా మంది సక్సెస్ అని వచ్చింది, పెండింగ్ అని వచ్చింది అని చెప్తున్నారు. వాళ్ళంతా కూడా ఒకసారి బ్యాంక్ బ్యాంక్కి వెళ్ళి ఆ బుక్ లో పోస్టింగ్ చేయించుకోండి. బ్యాంక్ పాస్బుక్ లో పోస్టింగ్ చేయించుకుంటే మీకు ఒకవేళ నిజంగా సక్సెస్ అని రావడం వల్ల అమౌంట్ వచ్చి ఉంటే కనుక మీరైతే అదృష్టవంతులు. ఇంకా ఎవరికైతే రాలేదో మనమైతే ఇంకా మన చేతుల్లో అయితే ఏమీ లేదండి, ఇంకా ఏమీ చేయడానికి కూడా లేదు. ఆ సైట్స్ అయితే క్లోజ్ అయిపోతాయి. మీరు ఎటువంటి పేపర్స్ పట్టుకొని వెళ్ళినా యూజ్ అయితే ఉండదు. ఆ సో ఈ వీడియో ద్వారా నేను ఈ విషయాన్ని అయితే మీకు తెలియజేయాలనుకుంటున్నాను. కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి ఆ ఇంకో వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తానండి. వాళ్ళకి సంబంధించిన స్కీమ్స్ ఏంటి, వాళ్ళకి సంబంధించిన స్కీమ్స్ ఏమేమి పెట్టారు, ఆ అవి ఎప్పటి నుంచి అమలు అవుతాయి అనే విషయాన్ని అయితే వేరే వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching. Bye.